నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ఎమ్మెల్యే యనమల దివ్య వడివడి అడుగులు వేస్తున్నారు. పార్టీ ఆదేశాలకు అనుగుణంగా ప్రజా దర్బార్ పేరిట ప్రజల వద్దకు వెళ్లి అధికారులను జవాబుదారీ ఇస్తూ సమస్యలను పరిష్కరిస్తున్నారు ఎమ్మెల్యే యనమల దివ్య. ఇవాళ తుని మండలం టి.తిమ్మాపురంలో నిర్వహించిన ప్రజా దర్బార్కు విశేష స్పందన లభించింది. మాజీ సర్పంచ్ ఎడ్ల అప్పలరావు అధ్యక్షతన తిమ్మాపురంలో ఏర్పాటు చేసిన ప్రజా దర్బార్కు ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ యనమల దివ్య హాజరయ్యారు. పార్టీ పరిశీలకులు బుద్దా నాగజగదీశ్వరరావు, ఎంపీపీ బొప్పన్న రాము కూడా హాజరయ్యారు. అనంతరం వివిధ శాఖల అధికారులతో కలిసి ఎమ్మెల్యే యనమల దివ్య వినతులు స్వీకరించారు. విద్యుత్, డ్రైనేజీ, పంట పొలాలకు వెళ్లే రహదారికి వంతెన వంటి నిర్మాణం వంటి ప్రధాన సమస్యలు ప్రజా దర్బార్లో స్థానికులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. వీటిపై అధికారులతో సంప్రదించిన ఎమ్మెల్యే విద్యుత్ సమస్య త్వరలోనే పరిష్కారం అవుతాయని భరోసా ఇచ్చారు. ఇక లోగడ నిర్మించుకున్న హౌసింగ్ స్కీమ్ బిల్లుల బకాయిల విషయం లబ్ధిదారులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని రాగా ఆమె సానుకూలంగా స్పందించారు. పంట భూములకు వెళ్లే మార్గంలో వంతెన నిర్మాణానికి సంబంధించిన ప్రతిపాదనలు రూపొందిస్తామన్నారు. సీనియర్ నాయకులు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, చిత్తంనేని అబ్బాయి, మాజీ వైఎస్ఆర్టీపీ కాపరపు అబ్బులు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు అత్తి అచ్యుతారావు, కొల్లాటి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కూటమి నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా నమస్కారం. తిమ్మాపురం ప్రజలందరికీ కూడా ఇవాళ మనం ప్రజా దర్బార్ అనేది ఏర్పాటు చేసుకున్నాము. మన గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు, అలాగే కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి ఊరికి ప్రతి వారం వెళ్ళి ప్రజా దర్బార్ నిర్వహించవలసిందిగా వారు ఆదేశాలు ఇచ్చారు. అది పాటిస్తూనే ఇవాళ మనం తిమ్మాపురం గ్రామానికి వచ్చాము. మీ పరిపాలన అనేది ప్రజల వద్దకే వెళ్ళాలి, ప్రభుత్వం పరిపాలన అనేది అదే ఒక ధ్యేయంగా మేము ముందుకు సాగుతున్నాము. మీ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ తీసుకొచ్చి నాకు ఇస్తే నేను వెంటనే అక్కడ చాలా మటుకు వెంటనే పరిష్కరిస్తున్నాను. మీ ఊరికి వచ్చేసి చాలా మటుకు ప్రాబ్లమ్స్ వచ్చేసి హౌసింగ్, ఇల్లు కట్టుకున్నారు కానీ వాళ్ళకి పేమెంట్ కాలేదని ప్రాబ్లం ఉన్నాయి. అలాగే మీ కరెంట్ ప్రాబ్లం ఒకటి మెయిన్ కరెంట్ ప్రాబ్లం, అది కూడా మేము ఏఈ గారితో మాట్లాడాము, అది కూడా త్వరలో పరిష్కరిస్తాము. ఆల్రెడీ 2 లైన్స్ తయారవుతున్నాయి అన్నారు. ఒక లైన్ అయితే ఒక నెలలోనే అయిపోతుందమ్మా. ఆ అది తీరగానే మీకు కరెంటు బాధ ఉండదని చెప్పారు. అలాగే కొన్ని డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఒకటి వచ్చింది. మూడో నాలుగోది వచ్చేసి ఇక్కడ పొలంలోకి వెళ్ళడానికి చుట్టూతా తిరిగి వెళ్తే ఒక 3 కిలోమీటర్లు తిరిగి వెళ్ళాలమ్మా, పొలంలోకి వెళ్ళడానికి ఒక చిన్న బ్రిడ్జ్ ఏర్పాటు చేయండి అని అడిగారు. అలాగే మీ అర్జీ తయారు చేసి ఇవ్వండి, నేను కన్సర్న్ ఇరిగేషన్ మినిస్టర్ గారికి ఇచ్చి అది అయ్యే విధంగా నేను చూస్తానని చెప్పాను. ఇలాగే ఎన్నో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తా ఉన్నాయి. ఎక్కడికక్కడ రెవెన్యూ ప్రాబ్లమ్స్ వచ్చినాయి, అక్కడ ఎంఆర్ఆర్ గారు చెప్పాము, రీసర్వే చేపిస్తామని చెప్పారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా సరే ఇంకా మేము కాసేపు ఉంటాం ఇక్కడ, మీది ఏ ప్రాబ్లం ఉన్నా సరే మాకు వచ్చి ఇవ్వండి. అలాగే పెన్షన్ గురించి చాలా మంది అడిగారు. పెన్షన్ ఓపెన్ చేసిన వెంటనే మీ అర్జీ ఏదైతే ఉందో మాకుంది, మేము మీకు ఫోన్ చేస్తాం, అమ్మ ఓపెన్ అయింది పెట్టించుకోండి, పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి పెట్టించుకోండి అని మేము ఫోన్ చేస్తాము. మీరు కూడా ఓపెన్ కాగానే మీరు కూడా వెళ్ళి పెట్టించుకోండి, నాయకులతో మన నాయకులతో వెంట తీసుకోండి. అలాగే పెన్షన్ ఒకటి, హౌసింగ్ సైట్ ఇంకా ఓపెన్ చేయలేదమ్మా, హౌసింగ్ సైట్ ఓపెన్ చేయగానే మీ పేర్లు పెట్టేస్తాము. ఈ రెండు ఎక్కువగా వచ్చినాయి నా దగ్గర. ఎక్కువ తిమ్మాపురంకి సంబంధించిన ప్రాబ్లం ఏదైనా ఉందంటే హౌసింగ్ సైట్ కి పేమెంట్స్ అవ్వలేదు, హౌసింగ్ ఇళ్ళకి. ఈ సమస్య కూడా త్వరలోనే మాట్లాడి పెద్ద కన్సర్న్ పీపుల్ తో మాట్లాడి నేను పరిష్కరిస్తాను. ముందు మ్యారేజ్ సర్టిఫికేట్ కంపల్సరీ చేశారు, కానీ ఇప్పుడు మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా తీసేశారంట. ఇందాక ఎవరో ముగ్గురు కోడళ్ళు వచ్చారు నా దగ్గరికి, అమ్మ రేషన్ కార్డు లేదు మాకు అని. వాళ్ళు వెళ్ళి తక్షణమే అప్లై చేసుకోండి రేషన్ కార్డు అనేది. ఎందుకంటే దేనికైనా సరే మీకు రేషన్ కార్డు ఏ ప్రభుత్వం నుంచి ఏ బెనిఫిట్ పొందాలన్నా రేషన్ కార్డు చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ అది ఓపెన్ అయింది కాబట్టి అది ముందు అది వెళ్ళి చేయించుకోండి మీరంతా కూడా.